హాయ్, అందరికీ నమస్కారం. మన TerraLink యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నా పేరు ప్రశాంత్. ఇది మన రైతు కథల గుండె చప్పుడు. ఇక్కడ మన రైతు సహోదరుల జీవితాల్లోకి ఒక అడుగు వేస్తాం. వారి కష్టాలు, సుఖాలు, వ్యవసాయ అనుభవాలు, పంటల గురించిన పూర్తి సమాచారాన్ని మీ ముందుకు తెస్తాం. పల్లెటూరి సౌరభ్యం, రైతు నవ్వు, అతని ఆలోచనలు ఇవన్నీ మీతో పంచుకోవడానికి TerraLink ఒక వేదిక. ఈరోజు మనం నితిన్ గారిని కలవబోతున్నాం. వారి పొలం, పంటలు, ఇంకా వారి జీవితం గురించి తెలుసుకుందాం. కాబట్టి ఈ అద్భుతమైన ప్రయాణంలో మాతో చేరండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ యొక్క అను అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. జై కిసాన్. అన్న నమస్తే అన్న.
నమస్కారం అన్న.
మీ మీరు ఒక ఏ పంట వేస్తారు? మీరు ఎప్పటి నుంచి చేస్తారు ఈ పంట?
అన్న, ఇది మొక్కజొన్న పంట వేసాము.
ఆ!
ఇప్పటికి వన్ మంత్ అవుతుంది వేసి పంట.
ఆహా!
దీనికి మనము ఒకసారి మందు కొట్టాము, ఇంకోసారి మందు భూమిలోని అడుగు మందు వేసుకున్నాం డిఏపి ద్వారా.
హ్మ్. ఇంతకుముందు అంటే ఇంతకుముందు ఈ ఈ పంట వేసారా?
ఆ తర్వాత
లేదా ఫస్ట్ టైమ్ వేస్తున్నారా ఈ పంటని?
ఈ పంట గత ఐదారు సంవత్సరాల నుంచి వేస్తున్నాము.
ఓకే.
అంతకుముందు మా జేజనాయన తరం వాళ్ళు పొద్దుతిరుగు, శనగ, ఇంకా ఇక్కడ చిన్న చిన్న పంటలు, మినుము, పెసర్లు ఇవన్నీ పండించేవాళ్ళు అన్న.
ఆహా! హ్మ్. హ్మ్. హుహు. అంటే వృత్తిపరంగా మీరు మీరు వ్యవసాయదారు అంటే మీ యొక్క తాతగారి నుంచి వస్తుందన్నమాట ఈ వ్యవసాయం అనేది.
తాతగారి నుంచి వ్యవసాయం వస్తుంది.
మీరేం చేసేవాళ్ళు వ్యవసాయం కాకుండా?
వ్యవసాయం కాకుండా నేను ట్వెల్త్ ప్లస్ ఐటీఐ ఎలక్ట్రీషియన్ చేశాను.
ఆహా!
ఇంకా డిగ్రీ కూడా చేస్తున్నా, డిస్కంటిన్యూ చేశాను డిగ్రీ.
ఓకే.
ఇంకా నాకు కొంచెం ఇది వ్యవసాయం.
వ్యవసాయం అంటే ఇష్టం. మీ పంట పంట ఎప్పుడేసారన్నది?
ఇది వన్ మంత్ అవుతుంది, వన్ మంత్ పంట ఇది.
ఆహా!
అయితే దీంతో పాటు ఇక్కడ కూడా వేసాము.
ఆ!
ఇది కొంచెం నేల డిఫరెన్స్ కావడం వలన మనకు కొంచెం ఏంటంటే ఇది కొంచెం తక్కువగా ఉంది, ఇది బలం కొద్దీ ఇది ఎక్కువగా ఉంది.
అంటే మొత్తం మీరు ఇది సొంత పంటనా?
వేరే
లేదా ఎవరికైనా కౌలు కింద ఇలా చేస్తున్నారా మీరు?
మేము సొంతంగా అన్న, మా ఓన్గా వేసుకుంటున్నాము.
సొంత పంట. ఆహా!
మాకు కొంతంగా సొంతంగా ఐదు ఎకరాలు ఉంది.
ఐదు ఎకరాలు. మొత్తం ఇదంతా ఐదు ఎకరాలు ఇక్కడ ఉందనా?
ఇక్కడే ఉందన్న, ఒకటే బ్లాక్ బిట్టు.
ఆహా! మొత్తం ఐదు ఎకరాలు కూడా మొ మొక్కజొన్న వేశారు.
నాన్నగారు మొక్కజొన్న వేసాము.
ఆహా!
గత పోయిన సంవత్సరంలో మూడు ఎకరాలు మిరప వేసాము.
హుహు.
అయితే మిరపగుండా మూడు లక్షలు లాస్ వచ్చింది పూర్తిగా.
ఓకే.
పోయిన సంవత్సరం వేసాము. అయితే అంతకుముందు గత ఫైవ్ ఫైవ్ ఇయర్స్లో మాకు ఇరవై ఒక వెయ్యి అట్లా పలికింది.
హ్మ్.
పర్లేదు, మాకు కొంచెం కింటా అప్పుడు కొంచెం బాగానే ఉన్నది.
కింటా. ఆహా!
గత ప్రభుత్వంలో గత సంవత్సరంలో మేము కొంచెము లాస్ అయ్యాము ఇదిగా ఈ విధంగా.
గత సంవత్సరం. హుహు.
ఇంకా మేము పెద్ద పంట వేయలేక చిన్న పంట వేసుకున్నాము.
ఓకే.
దీని ద్వారా ఇది కూడా మాకు కింటా వచ్చేసరికి టాప్ అంటే రెండు వేల ఒక వంద. అంతకాడికి ఇంకా ఏదన్నా కొంచెం వర్షాలు పడ్డాయి అయితే పడేది ఎక్కువ పడితే అప్పుడు మనకు రేట్ తగ్గిస్తారు దళారులు వచ్చి మధ్యవర్తులు దళారు.
హుహు. ఈ సంవత్సరం మీకెంత పలకొచ్చని మీరు ఆహ్, ఆశిస్తున్నారు?
ఈ సంవత్సరం నేను రేటు తగ్గొచ్చు అని అనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో వెయ్యని రైతులు ఇంకా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు మొత్తం ఈసారి అయితే మొక్కజొన్న వేశారు, ఎక్కువ శాతం వేశారు.
అవును. ఎక్కువ శాతంలో ఈసారి ఎక్కువ మొక్కజొన్న వేశారు.
ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ అవడం వల్ల మనకు రేటు తగ్గే అవకాశం ఉంది.
అవును. హుహు.
అది గవర్నమెంట్ ఈ ఏవైతే ఇవి ఉన్నాయో వీటిని తీసుకెళ్ళి కోళ్ళ ఫారాలు వీళ్ళ కాడి నుంచే రేట్ అనేది మనకు వస్తుంది.
హ్మ్. ఓకే.
మనకు
ఇది వేయడానికి మీకు ఎంత ఖర్చయితుంది? మీ ఖర్చు ఎంతొచ్చింది మీకు?
మనకన్నా మాకు పాతిక వేలు దాకా వస్తుందన్న, ఇరవై నుంచి పాతిక.
అంటే ఒక ఎకరానికి ఎంత పడుతుంది మీకు? ఎంత ఎంతెంత ఖర్చు పడుతుంది మీకు వి- విత్తనాల దగ్గర నుంచి అవన్నీ?
మాకు ఎకరాకు వచ్చేసరికి రెండు మూడు ప్యాకెట్లు గింజలు పడుతున్నాయి అన్న ఒక ఎకరానికి వచ్చేసరికి.
మూడు ప్యాకెట్లు ఒక ఎకరానికి. హ్మ్.
అయితే మనకు ప్యాకెట్ పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు దాకా ఉంది.
హుహు.
అడ్వాంట్ ఫైవ్ సెవెంటీ వన్ మనం గింజ ఇప్పుడు వేస్తాము.
హ్మ్.
దాంతోపాటు మిగతా గింజలు కూడా ట్రై చేస్తాము, శాంపిల్స్ ట్రై చేస్తాము. అయితే అడ్వాంట్ ఫైవ్ ట్వంటీ వన్ ఎటువంటి పరిస్థితులైనా కానీ, ఎండకైనా వర్షానికైనా కానీ చేతికి రాగల పంట అడ్వాంట్ ఒకటే మనకు.
ఓకే.
దాంతోపాటు మనకు వర్షానికి ఎప్పుడన్నా ఇదికైనా కానీ ఆన ఆనుకోగలదు, అలా ఉండగలదు పొలం అనేది మనకు.
హుహు.
పాటు ఈ దళారులు వచ్చేసరికి మనకు టాపు చేస్తే అంటే వర్షాలు పడితే ఎక్కువగా పదిహేను వందలు పదహారు వందలు ఇట్లా కింటాకు తీసుకుంటారు.
కింటాకి తీసుకుంటారు. ఓకే.
ఇంకా దీంట్లో మనకి ఇట్లా తగ్గించేస్తారు రేటు.
అంటే ఎన్ని రకాల మొక్కజొన్న విత్తనాలు ఉంటాయన్న?
నా మొక్కజొన్నలో ఇవి నార్మల్ ఏంటంటే మొత్తం ఇవన్నీ ఆడాయి. సీడ్స్ క్రాసింగ్ కొన్ని ఉంటాయి.
ఓకే.
ఆ తర్వాత పాప్కార్న్స్కు కొన్ని ఉంటాయి.
పాప్‌కార్న్ వాటికి సెపరేట్ విత్తన సెపరేట్ పంట, సెపరేట్ విత్తనాలు అవి.
పాప్కార్న్ వాటి సపరేట్గా ఉంటాయి, సపరేట్ విత్తనాలు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మనకు రోడ్ల మీద బండ్ల మీద పెట్టి ఉంటారు కదా, అవి సపరేట్గా వేస్తారు.
ఆ! అవునా. హుహు.
వాటిని one and half month two మంత్స్లోనే వాటిని కటింగ్ చేస్తారు.
హ్మ్.
ఇక్కడ కటింగ్ చేసి మార్కెట్కి వెళ్ళే టైంకి వాళ్ళకు తగిన రేటుకు అట్లా దొరుకుద్ది.
హుహు.
ఇది అట్లా కాదు, ఇది పూర్తిగా మనము మనం పట్టించుకొని గింజలు సీడ్స్ మనము పూర్తిగా అమ్మాలి వీళ్ళకు.
హ్మ్. ఈ ఎక్కడెక్కడ యూజ్ చేస్తారు ఈ సి- ఈ గింజల్ని?
ఈ గింజలన్నా బీర్ ఫ్యాక్టరీలకు, ఆ తర్వాత కోళ్ళ ఫారాలకు, ఇంకా ఎక్కడన్నా పశువు మేత సంరక్షణ ఉంటారు కదా, దానా వాటికి వీటిని కలుపుకొని వాడుకుంటారు.
హుహు. హ్మ్. హుహు. ఓన్లీ గింజలు మాత్రమేనా? ఈ ఈ మొక్కల్ని ఏమైనా వేటికైనా పనికొస్తదా?
వీటి గింజలు మాత్రం పండిన తర్వాత గింజలన్నా వీటితోటి మొక్క మొక్క పనికిరాదు, దున్నేసి.
పండిన తర్వాత? ఈ మొ మొక్కలు ఏం పనికిరావు ఇంకా. దున్నేసి వేస్ట్ కాల్చి కాల్చడమే.
అయితే మనకు అన్ని కొంచెం బర్రెలు ఒక one and half month gap ఉంటుంది కాబట్టి అందరు రైతులు అందరం ఒక్కసారి వేస్తాం కాబట్టి బర్రెలు అవి తీసుకొచ్చి ఇంకా బర్రెలు తింటూ మనం కొంత మేత మేతకు వేస్తాం కొంచెం.
ఆ! హ్మ్. మేతకి మేతకి మాత్రమే. ఓకే.
పంట ఎప్పుడైతే కండెకి వస్తుందో కండె టయానికి మళ్ళీ పురుగు వస్తుంది. అప్పుడు అప్పుడు పురుగు వచ్చి అప్పుడు ఆ కండెతో పాటు ఇది కూడా మన కంకితో పాటు కండె తింటుంటుంది అప్పుడు ఉంటుంది.
హుహు. హ్మ్. అంటే మీరు ఈ పంటకు అసలు ఎన్ని సార్లు మందు కొడతారు?
మేము ఫస్ట్ వేయగానే ఇరవై ఇరవై ఐదు రోజుల్లో గడ్డి మందు కొడతాము.
హుహు.
గడ్డి మందుకు ముందు కాడికే పురుగు మందు ఇంత దశ ఉండంగానే మేము పురుగు మందు కొట్టేస్తాం ఒకసారి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ టయానికి వచ్చేసరికి గుళికలు వేయాలి.
ఆహా!
మనకు గత నాలుగైదు రోజుల నుంచి లైట్గా వర్షాలు పడడంతో మనం ఇప్పుడు వేయలేదు, ఇంకా నాలుగైదు రోజులు చూసి వేస్తామని ఆగాము.
వర్షాలు ఉన్నాయి. హ్మ్. హుహు. మీకు ఎంత పడుతుందన్న ఈ పెస్టిసైడ్స్ ఎంత పడుతుంది మీకు?
మాకు ఎకరాకు వచ్చేసరికన్నా ఒక్కొక్క బాటిల్ వచ్చేసి మనకు గడ్డి మందు అయితే రెండు వేల ఐదు వందలు పడుతుంది.
హుహు.
రెండు వేల ఒక వంద నుంచి రెండు వేల ఐదు వందలు పడుతుంది. మనకు ఎరువులు వచ్చేసరికి ఇప్పుడు డిఏపి, బలం మందు ఇవన్నీ ఎట్లా అనుకున్నా మన ఇంటికి వచ్చేసరికి ఆర్డర్ పదిహేను వందలు, పదహైదు నుంచి పదిహేడు వందలు పడుతున్నాయి.
మీరు ఈ పంటకి ఏ ఎరువు వాడుతున్నారు? ఏ కంపెనీ?
ఎక్కువగా భూమిలో అయితే డిఏపి వాడతామన్నా, భూమిలో అడుగు మందు వేసేటప్పుడు.
హ్మ్.
ఆ తర్వాత బలం మందు, లైక్ ఇప్పుడు నేను గ్రోమోర్ నుంచి గ్రో ప్లస్, భూ ఔషధ్, ఆ తర్వాత ఇప్పుడు నేను ఇంకా తీసుకొచ్చా స్ప్రేయింగ్.
హుహు.
ఇప్పుడు మనకు యూరియా లేదు గ్రోమోర్లో, గత వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి యూరియా సప్లై చేయటం లేదు మనకు.
హ్మ్.
యూరియా మన యూరియా స్ప్రే చేసుకోవడానికి తెచ్చాము, ఇలా కలుపుకొని భూమిలో చల్లుకోవాలని. వర్షాలు పడితే అధికంగా వర్షాలు పడి గాలికైతే మనకు పంట మొత్తం పడిపోతుంది.
ఆహా!
ఇంకప్పుడు గవర్నమెంట్ ఏదన్నా బీమా పథకము లేదంటే ఏదన్నా గవర్నమెంట్ ఆదుకుంటే తప్ప మనల్ని, లేకుంటే మనం ఏం చేయలేము.
ఇప్పుడు అలా ఒకవేళ ఒకవేళ ఇట్లా పంట పెరిగి హైయెస్ట్ వచ్చినప్పుడు తర్వాత మీరు మిషన్‌తో పంట కోసేటప్పుడు కింద పడిన కంకులుంటాయి కదా! వాటి సంగతేంటి అంటే? ఏమన్నా లాస్ వస్తుందా వాటి ద్వారా?
అంటే లాసెస్ అప్పుడు ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇప్పుడు మనకు ఇలా ఉండి పంట మీద కోసేటప్పుడు మిషను మనకు త్రీ థౌజండ్ కంకు మిషన్ వెళ్ళిపోద్ది.
పైనున్న కంకుల వరకు మిషన్‌తో ఎళ్ళిపోతాయి. ఏదైతే వంగిపోయి కిందకి పడిపోయినా మనుషులను పెట్టి తీ మనుషులను పెట్టి తీపించుకోవాలి.
కింద పడిపోయింది మొత్తం అప్పుడు మనకు కూలోళ్ళని పిలుచుకోవాలి మనుషులను. కనీసం ఎకరాకు పది మంది కూలోళ్ళు పడతారు.
ఓకే.
మిషన్ కోసిన తర్వాత కూడా ఎకరాకు పది మంది పడతారు మనకు.
ఓకే.
ఎందుకంటే కండలు కండలు ఎక్కడెక్కడ పడిపోతాయి, మిషన్ తీయలేదు, కొన్ని ఎత్తలేదు కదా, అట్లా మనకి ఇక్కడే ఉంటాయి అనేది అంతా.
పడిపోయినా హుహు. ఇప్పుడు ఎకరానికి ఒక మిషన్ ఎంత తీసుకుంటారు? మిషన్‌కు three thousand.
త్రీ థౌజండ్ నుంచి three thousand five hundred
ఆహాహా! అంటే ఇంకా ఇంతకుముందు అంటే గంటల లెక్క మంది తీసుకుంటారా మిషన్ వాళ్ళే?
గంటల లెక్క లేదండి మనకు, ఎకరాకు లెక్క, ఎకరాల కింద తీసుకుంటారు.
ఎకరా లెక్క కింద తీసుకుంటారు. కాబట్టి మీకు కొరికేసింది పంట.
అవునన్నా,
ఇప్పుడు మీకు ఇప్పుడు లాస్ అయినట్టే కొంచెం.
ఈ పురుగు ఉంటుందన్న. ఈ విధంగా మనకు ముక్కనైతే పూర్తిగా కట్ చేసేస్తుంది
అన్న ఇప్పుడు మీరు ఈ గింజలు గింజలు అన్నీ ఎక్కడి నుంచి వచ్చి- ఎ- ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? అంటే మీకు ఏమైనా సబ్సిడీ ఎంత ఏమన్నా ఎంత ఎంత వస్తుంది మీకు సబ్సిడీ అట్లా గవర్నమెంట్ తరపు నుంచి ఏమైనా స- సహాయకారాలు అట్లాంటివి ఏమన్నా?
అన్న. గింజ గవర్నమెంట్ నుంచి అన్న ఇప్పుడు పంట నష్టమైతే బీమా చేయించుకున్నప్పుడు మనకు గవర్నమెంట్ ఎకరాకి ఇంత అని చెప్పి అమౌంట్ మనకు కేటాయించి అమౌంట్ వేస్తారు సన్నకారు రైతులకు.
ఉమ్. ఉహు.
అలాగే దాంతోపాటు వీళ్ళు కౌలుకు చేసుకునే మనం కొంతమంది కౌలుకు చేసుకునే కౌలు రైతులకు అమౌంట్ వేస్తుంది ఇట్లా.
ఉహు. అంటే ఇప్పుడు ఇంకొక రకం రైతులు వింటా ఉంటారని నేను ఎట్లా అంటే వాళ్ళు సొంతంగా వాళ్ళ సొంత పెట్టుబడి పెట్టి వాళ్ళు సొంతంగా గింజలు తెచ్చుకొని సొంత పంట వేసుకుంటారు. వాళ్ళ ర- వాళ్ళ పద్ధతులు ఎలా ఉంటాయి?
వాళ్ళకైనా కానీ గవర్నమెంట్ లాస్ అంటే నష్టం ఏదన్నా న్యాచురల్ డిజాస్టర్ ఏది వచ్చినా కానీ ఈ విధంగా గవర్నమెంట్ అయితే ఇన్సూరెన్స్ అయితే ఖచ్చితంగా చేయించుకోవాలి.
ఉమ్. ఇన్సూరెన్స్ అయితే ఖచ్చితంగా చేయించుకోవాలి పంట మీద.
దీనికి కూడా ఒక వన్ అండ్ టూ మంత్స్ తర్వాత మనకు ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు, వన్ మంత్కు క్లోజ్ చేస్తారు.
ఉహు. ఉహు. ఉహు.
అయితే మనకు గవర్నమెంట్ నుంచి కొంత అమౌంట్ రావడం వల్ల కొంత మనకు సహాయంగా ఉంటుంది ఆర్థికంగా.
ఉహు. ఇప్పుడు ఈ మొక్కజొన్న పంట పెరిగి మీ చేతికి రావడానికి ఎన్ని రోజులు పడుతుంది మొత్తం?
మొత్తంగా మాకు ఫోర్ మంత్స్ నాటినప్పటి నుంచి ఫోర్ మంత్స్ పడుతుంది,
నాటినప్పటి నుంచి భూమిలో నాటి ఒక పంట చేతికి రావడానికి నాలుగు నెలలు పడుతుంది.
నాలుగు నెలలు పడుతుంది.
ఆహా.
అయితే మనకు కొంచెం వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల, లేదనంటే ఇంకా మొక్కజొన్న పెరగలేదంటే కొంచెం నీళ్ళు కట్టుకోవడము, ఈ విధంగా మనకు ఎట్లా తిరిగినా కానీ ఫోర్ అండ్ హాఫ్ నుంచి ఫైవ్ మంత్స్ లోపు, ఫైవ్ నుంచి సిక్స్ మంత్స్ లోపు మనం కటింగ్ మొత్తం అయిపోద్ది.
హుహు. హ్మ్.
కటింగ్ చేసి దళారులకు మనకు మన దగ్గరకు వచ్చి కొనుక్కొని వెళ్తారు.
దళారుకు అంటే మీరు డైరెక్ట్‌గా మార్కెట్‌కి మీరెళ్లరా తీసుకొని?
డైరెక్టు ఈ మొక్కజొన్నలకు మనకు మార్కెట్ లేదు.
ఆహా!
ఇప్పుడు పత్తికి అను ఉంది, ఆ తర్వాత మిరపకాయలకు ఉంది, పొగాకు ఉంది, వీటికి మార్కెట్ లేదు.
మిరప పంట. హ్మ్.
వీటికి మళ్ళీ హై లెవెల్ అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో వీటికి ఎక్స్పోర్టింగ్ ఉంది.
హ్మ్.
కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఎక్కువ శాతం వీటిని తీసుకోరు, అంటే గవర్నమెంట్ పట్టించుకోదు ఈ కొంతవరకు.
అంటే మీకు ఇత్తనాలు ఇచ్చేటప్పుడే మీ దగ్గర ముందే మాట్లాడడం పెట్ అంటే మీకు ఎవరైతే దళారులు మీ దగ్గర కొంటున్నారో వాళ్ళు మీతో ముందు మాట్లాడి పెట్టుకుంటారా? అంటే మ- మీకు ఇత్తనాలు ఇచ్చేటప్పుడు మీ పంట మేము తీసుకుంటామని ముందే మాట్లాడతారా వాళ్ళు?
అంటే ఇప్పుడు మన దగ్గర పెట్టుబడికి అమౌంట్ లేనప్పుడు మనం దళారి దగ్గరే సీడ్స్ తీసుకుంటాము, వాళ్ళు తెప్పిస్తారు గింజలు.
ఆహా! మీరు అప్పుడు మీ అక్కడ ఫ్రీగా ఇస్తారు.
అప్పుడు అతను ఇస్తాడు అమౌ పైసలు వేసుకో ఇవ్వకుండా.
పైసలు లేకు లేకుండా.
అయితే మనకు అవి ప్యాకెట్ వచ్చేసరికి టూ థౌజండ్ పడుతుంది.
హ్మ్.
అప్పుడు అతను వన్ రూపాయిన్నర వడ్డీ, రెండు రూపాయలు వడ్డీ వేసుకుంటారు మనకు.
హుహు.
మనకి ఎన్ని రోజులు అయితే తీసుకున్న రోజు నుంచి
మీ పంటకు పంట చేతికొచ్చేంత వరకు మొత్తం ఖర్చులు, కావాల్సిన పెస్టిసైడ్స్ ఇంకా అన్నీ మొత్తం వాళ్ళే ఇస్తారా మీకు?
అన్నీ వాళ్ళు ఇవ్వరన్న, ఓన్లీ గింజల వరకే ఇవ్వడము, గింజలు తీసుకెళ్ళడము వరకే వాళ్ళు.
హ్మ్. ఆహా!
మిగిలింది ఇప్పుడు పెస్టిసైడ్స్ మొత్తానికి మనకు బేస్తార్పేటలో ఇద్దరు ముగ్గురు మళ్ళీ వాటిని సపరేట్గా కొనుక్కో పైసలు పెట్టి
మీరు మళ్ళీ వాటిని సపరేట్ కొనుక్కోవాలా? మీ యొక్క పైసలు బట్టి. అంటే అందువలన వాళ్ళు వాళ్ళు ఇచ్చారు, వాళ్ళే ఇచ్చి వాళ్ళే తీసుకుంటారు కాబట్టి మీరు మా- మార్కెట్ దగ్గర మీకు వెళ్ళే ఛాన్సెస్ ఉండవు.
లేవన్న వెళ్ళే ఛాన్సెస్,
ఓకే. అంటే మార్కెట్ వాళ్ళు ఎంత చెప్తే అంత ధరకి మీరు అమ్ముకోవాల్సిందే.
అమ్ముకోవాల్సిందే.
ఒకవేళ మన మార్కెట్ ఏదైనా రైజ్ అయినా డౌన్ అయినా మీకు ఒకవేళ తక్కువ అమ్ముడు అమ్ముకోవాలంటే అప్పుడు అమ్ముకోవాలి రావాల్సిందే.
మార్కెట్ రైజ్ అయినా కానీ మార్కెట్ తగ్గినా కానీ అమ్ముకొని రావాల్సిందే.
మీకు లాస్ వచ్చినా
ఎందుకు లాస్ వచ్చినా కానీ వీటిని అయితే అమ్ముకోవాల్సిందే. ఎందుకంటే ఇవి మనము స్టోర్ చేస్తాం కానీ కొద్ది మొత్తంలో అయితే మనం స్టోర్ చేయగలము.
హ్మ్.
ఇప్పుడు కనీసం ఎకరాకు వచ్చేసరికి ఇరవై ఐదు క్వింటాల్ పండుతుంది ఇది ఈ భూములు ఇరవై ఐదు క్వింటాల దాకా వస్తుంది.
హుహు. ఎకరానికి ఇరవై ఐదు క్వింటాలు పడుతుందా? ఓకే.
ఇరవై నుంచి ఇరవై ఐదు వస్తే మనకు అవి స్టోర్ చేయడానికి మనకి ఇక్కడ ఎక్కడ లేదు.
హుహు.
ఇప్పుడు మిరగాయలు అయితే స్టోర్ చేసుకోవచ్చు, పొగాకు స్టోర్ చేయొచ్చు, పత్తిని కూడా స్టోర్ చేసుకోగలం.
అవునవును. హ్మ్.
కానీ మొక్కజొన్నలకు ఈ ఇక్కడ ఎక్కడ లేదు స్టోర్ చేసి.
హుహు.
అంతా మనం ఇంకా వర్షాలు పడతాయి, గింజలు మొలకెత్తాయంటే మళ్ళీ మనకు దళారుల దగ్గర రేటు తగ్గుతుంది. దీని కారణంతో వెంటనే దళారులు ఒక రేటు ఇప్పుడు ఫిక్స్ చేయగానే ఊరు మొత్తం మాట్లాడడం ఆ రేటుకు మనము వాళ్ళకి అమ్మేస్తాం.
ఆ, మామూలుగా ఈ- ఇక్కడ ఈ చుట్టుపక్కల ఈ గ్రామాల్లో ఎక్కువ ఏ రకం భూములు ఉంటాయన్నా?
ఇవి ఎర్రరేగడి భూములు.
ఆహా!
ఇక్కడ నుంచి మా చుట్టుపక్కల ఒక ఐదారు గ్రామాల వరకు ఎర్రరేగడి ఇవి ఉంటాయి.
ఆ!
ఆ తర్వాత ఇప్పుడు మనము కంభము బేస్తర్పేటలో కొంచెం నల్ల నల్ల రేగడి నేలలు ఉంటాయి.
హుహు.
అవి ఇంతకుముందు గతంలో అక్కడ చెరుకు బాగా అక్కడ బాగా పండించేవారు. చెరుకు అయితేనేమి, అరటి అయితేనేమి, ఇక్కడ మన ఖమ్మం చెరువు ఇక్కడ అక్కడ బాగా పండుతాయి.
ఆహా!
ఓకే.
ఇక్కడికి వచ్చేసరికన్నా ఇవి వాటర్ను కొంచెం ఎక్కువ రోజులు ఉంచుకోలేవు స్టాండర్డ్గా.
ఆహా!
అంటే ఇవి ఒక four days three days four days కల్లా మళ్ళీ వాటర్ కట్టాలి పొలానికి వచ్చేసరికి.
అవును.
అది ఒక ఒకసారి కడితే కనీసం ఒక వన్ వారం తర్వాత అయినా కానీ మనకు అలా చెట్టు అనేది ఆపుకొని ఉంటుంది భూమి నేలను.
ఆ! హుహు. మీకు అంటే ఈ పంట పొలం దగ్గరలో వాటర్ సోర్స్ ఎక్కడ ఉన్నట్టు కనపట్లేదు. మీ వాటర్ ఎలాగ మరి ఎలా చేస్తున్నారు?
మనకు కొంచెం బోర్ సౌకర్యం ఉందన్న, బోర్ సౌకర్యంతో మనము నీళ్ళు కట్టుకుంటున్నాము.
ఆ! ఇటు ఈ పంటకి మీరు అంటే వాటర్ ఎన్నిసార్లు పడతారు? ఒక రోజుకి అయినా లేదా ఒక రోజుకి ఎన్నిసార్లు వాటర్ పెడతారు ఈ పంటకి?
వాటర్ అంటే ఒక రోజుకు ఈ ఒక రోజు కనుక కదన్నా ఇట్లా మనకు ఒక వారానికి వచ్చేసరికి నేను ఐదు ఎకరాలు వేస్తాను, కనీసం రోజుకు ఒక ఎకరా అయిపోద్ది అన్న, ఎకరా తడవ తడుస్తుంది.
రోజుకు ఒక తడవాలి. హుహు.
ఎందుకంటే మనకు సకాలంగా కరెంట్ ఉంటే రెండు ఎకరన్నర నుంచి రెండు ఎకరాలు తడపచ్చు.
అంటే ఇప్పుడు మనకు వర్ష సీజన్ కాబట్టి మనం ఒకరోజు పట్టకపోయినా వర్షాలు తడు తడుపుతాయని.
కొంచెం వర్షాలు తడుస్తుంది కాబట్టి మనకి ఇబ్బంది లేదు.
ఆ! ఓకే.
అదే ఎండాకాలకు వచ్చేసరికన్నా మనము ప్రతి కనీసం ఎకరా ఒక రోజు పట్టచ్చు, లేదా రెండు రోజులైనా పట్టచ్చు, కరెంటు వాతావరణం సరిగ్గా లేకపోతే.
హ్మ్. హుహు.
ఈ విధంగా ఉంటుంది.
అంటే బోర్‌లో నీళ్ళు ఉన్నాయంటారు మీరు ఇక్కడ?
బోర్లలో నీళ్ళు ఉన్నాయి.
అంటే ఇది మొత్తం ఎర్రరేగడి కొంచెం కొండ ప్రాంతాలు ఉన్నట్టుంది కదా!
కొండ ప్రాంతం ఇదంతా. మనకు ఇక్కడ టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్లో వాటర్ పడుతున్నాయి మనకు.
త్రీ హండ్రెడ్లో పడిపోతున్నాయి వాటర్. ఓకే. అంటే మీకు సపరేట్ సపరేట్ ఇన్ని ఎకరాలకి ఇంతమందికి అని చెప్పి ఒక బోర్ పెట్టేసుకున్నారా? లేదా
ఏదన్నా అంటే ఇప్పుడు
మీ గవర్నమెంట్ తరపున ఇచ్చిన పలానా పలానా పాయింట్ల దగ్గర బోర్లు పెట్టారా?
అట్లా లేదన్న, గవర్నమెంట్ ఏమీ లేదు, ఇవన్నీ సొంతంగా ఎవరి బోరు వాళ్ళు వేసుకున్నదే, రైతులు వేసుకున్నారు.
ఎవరి బోర్లు వాళ్ళవి. అంటే మీకు సంబంధించి మీ ఉండే ఐదు ఎకరాలకు సంబంధించి మీరు సపరేట్ బోర్ వేయించుకున్నారు.
మేము సపరేట్గా రెండు బోర్లు వేయించుకున్నామన్న, రెండు బోర్లు వేయించుకున్నాము.
ఓకే. ఐదు ఎకరాలు రెండు బోర్లు వేయించుకున్నారా? ఓకే.
అట్లా కాదన్నా మనకు వారానికి ఒక తడి కడతాము.
హ్మ్.
వారం వచ్చేసరికి రెండు బోర్లతోటి రెండు ఎకరాలు నాలుగు ఎకరాలు సింపుల్ ఐదు ఎకరాల దాకా కట్టుకోవచ్చు సింపుల్గా ఈజీగా మనకు.
ఆహా! మీరు వాటర్ ఉన్నట్టుంది కాబట్టి మీరు వేరే ఏదైనా పంట వేయొచ్చు కదా! ఇదే పంట ఎందుకు ఎంచుకున్నారు?
అన్న వేరే పంట అంటే మనకు పైన ఏదన్నా రేటు ఉంటే పలానా పంట అంటే మనం వేయగలము. ఇప్పుడు మనకు పైనుంచి సోర్స్ ఎక్కువ, రేట్ ఎక్కువ లేదు ఏమి, అదే వేరే వేరే రేట్ లేదు.
ఆ, వేరే పంటలకి అసలు రేటే లేదంటారా? ఆ.
అయితే ఇక్కడున్న పంటకి ఇది ఏంటంటే మొక్కజొన్న రెండు మూడు తల్లు కట్టుకుంటే నీళ్ళు టయానికి మందు కొట్టుకొని మందు వేయించుకుంటే ఇది మనకు చేతికి వస్తుంది పంట.
హుహు. హ్మ్. హుహు.
వర్షాలు వాతావరణం అనుకూలంగా ఉంటే మనకు ఇబ్బంది లేదు ఈ పంటతోటి. అదే మిరప పొగాకు వీటికైనా సరికన్నా పెట్టుబడి ఎక్కువ అవుతుంది, పెట్టుబడి అవుతుంది.
పెట్టుబడి ఓకే.
దీనికి కనీసం ఒక పదివేలు పదిహేను వేలు అవుతుంటే కనీసం దానికి లక్ష నుంచి లక్షన్నర దాకా వస్తుంది మనకు.
హ్మ్. ఒక ఎకరానికి
ఎకరానికి ఎకరానికి వచ్చేసరికి ఫిఫ్టీ థౌజండ్ దాకా వస్తుంది అన్న, సింపుల్గా వస్తుంది మనకు.
ఫిఫ్టీ థౌసండ్ వరకు పెట్టుబడి పెట్ట ఆహా.
ఇది అయితే కొంచెము ఎక్కువ పందుల బెడ ఉండదు మనకు. కండెక్కి వచ్చిన టైం పందులతో ఇబ్బంది ఉంటుంది.
హుహు.
అప్పుడు మనం కొంచెము సోలార్ వేసుకోవడము, లేదంటే నైట్ వచ్చి ఇక్కడ కావలి పండుకోవడము, ఏదో ఒకటి మేము ఆల్టర్నేటివ్ చేస్తాం.
హ్మ్. హ్మ్. మొత్తం ఇప్పుడు మీ ఐదు ఎకరాలకు కలిసి మీకు మొత్తం పెట్టుబడి ఎంత పడిందన్న?
మాకు ఐదు ఎకరాలు కలిసి అవుతుందన్న వన్ అండ్ హాఫ్ ల్యాక్ అవుతుంది.
మొత్తం ఐదు ఎకరాలు మొత్తం కలిపి వన్ అండ్ హాఫ్ ఇప్పుడు దాకా పెట్టుబడి పెట్టారు.
వన్ అండ్ హాఫ్ నుంచి టూ ల్యాక్ దాకా వస్తుంది.
ఓకే.
ఇవి ట్రాక్టర్ సేద్యాలు ఇవన్నీ ఏంటంటే ఇది మనం ఇయర్లీ ఒకసారి ట్రాక్టర్లు సో తెలిసిన వాళ్ళు అయితే మనం డీజిల్ పోయించుకొని తోలుకోవడము, లేదా మనకు కాబట్టి కొంత ఏదన్నా అమౌంట్ తగ్గడము ఇట్లా చేస్తారు కాబట్టి అక్కడ మనకు కొంచెం రేటు తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
మనకు మందులు కొట్టు ఇంకా ఇవన్నీ అయితే అయితే మందులు అయితేనే ఇప్పుడు మనకు దగ్గరలో బేస్తారపేటలో గ్రోమోర్ ఉంది.
ఆహా!
అక్కడికి వెళ్తే మనకు ఏదైనా కానీ five fifteen hundred seven hundred ఇట్లా ఇట్లా మనకు మందుని బట్టే మనకు రేట్ అమౌంట్ తెచ్చుకుంటామన్న.
హుహు. మీరు ఈ పంటని అట్లా ఎలా వేస్తారు? అంటే మనుషుల ద్వారా వేస్తారా? లేదా మిషన్ పెట్టి ట్రాక్టర్లు పెట్టి విత్తనాలు వేస్తారా?
ఈ మనుషుల ద్వారా వేసామన్న, ట్రాక్టర్తో బోదెలు వేసుకొని మనుషులతో సాలాలన్న.
చాలామంది చాలా చోట్ల ట్రాక్టర్‌తో వేస్తారు కదన్న. దానికి దీనికి డిఫరెన్స్ ఏముంది?
దానికి
మనుషులు వేయడం వల్ల, ట్రాక్టర్ మిషన్‌తో వేయడం వల్ల?
దానికి డిఫరెన్స్ ఏంటన్నా, ఈ చేత్తో నాటింది కరెక్ట్ మనిషి కొలత అంటే జిట్టా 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 లేదా జాన జాన మనం నాటుకుంటూ వెళ్ళిపోతారు తెలిసిన వీళ్ళ ఆడవాళ్ళు.
హ్మ్.
అయితే మిషన్కి వచ్చేసరికన్నా ట్రాక్టర్ మిషన్ అనేది ఎక్కడన్నా పుల్ల అడ్డపడ్డా అక్కడ ఏమైతాయి అంటే గింజలు మొత్తం ఒకచోట కుప్పబడతాయి, ఒకచోట పడవు.
కుప్ప అయిపోతాయి. అవును. హ్మ్.
అప్పుడు ఇక్కడేమో ఇలా హైట్గా వచ్చేస్తుంది, అక్కడేమో గింజలు ఉండవు. అప్పుడు మనకేందనంటే ఒకచోట గుంపుగా ఉన్నాయంటే గు గుంపుగా ఉన్నాయంటే మనకు అక్కడ పంట రాదు, ఎప్పుడు ఎక్కి రాదు.
అవును. ఎక్కి రాదా? హ్మ్.
మనకు ఒక ఒక మొక్కకు మొక్కకు కనీసం జిట్టు నుంచి జాన మధ్యలో ఉంటే మనకు పంట వచ్చి తర్వాత కండి అనేది బాగా లావుగా బాగా వస్తుంది అన్న.
ఆహా! ఓకే.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. కాకపోతే నేను అనుకున్న సరికన్నా నాన్న ఎక్స్ ఆర్మీ అన్న, ఆర్మీ రిటైర్డ్ అయ్యారు, ఎక్స్ ఆర్మీ.
మీ యొక్క ఆహా!
నాన్నకు చేదోడుగా నేను ఇక్కడే ఉంటూ వాళ్ళని చూసుకుంటూ,
ఆ! లేదు. వ్యవసాయం ఎందుకు చూస్ చేసుకున్నారు?
అంటే అన్న ఆర్మీ సైడ్ వెళ్ళాను, ట్రై చేశాను.
ఆ!
కానీ కొంచెము మనకు పరిస్థితులు అనుకూలించలేదు కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల.
ఆ! హ్మ్.
దానివల్ల మనము ఏ ఫీల్డ్ ఎంచుకోకుండా ఈ ఫీల్డ్ని ఎంచుకున్నాం.
మీ ఫ్రెండ్స్ ఎప్పుడైనా ఏమనలేదా? ఎందుకురా ఇక్కడ ఉన్నావు? చేయడానికి జాబ్ రావచ్చు కదా! జాబ్ చేయొచ్చు కదా!
రి రిఫర్ చేస్తున్నారు ఫ్రెండ్స్, రమ్మంటున్నారు.
ఆ!
కానీ వెళ్తే అక్కడికి వెళ్తే ఆ లైఫ్ నేను లీడ్ చేయలేకుండా ఆ కంపెనీ వాళ్ళు స్ట్రెస్, ఆ తర్వాత వర్కింగ్ టైమ్స్ అవి మనకు కుదరటం లేదన్న.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి మనకు నాలుగు గంటల కరెంట్ వచ్చినా కానీ నాలుగు గంటలు వస్తాం ఈ టైం చేలకు వచ్చేసి పొద్దున్నే ఉదయం నాలుగు గంటలకు, సాయంత్రం దాకా నీళ్ళు కట్టుకొని ఇక్కడే ఉండి చేలో చూసుకొని ఇంటికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే సాయంత్రానికి కొంచెం రిలాక్సేషన్ అవుతాం.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
కానీ మనకు ఆఫీస్ అవర్స్లో అట్లా కాదు, వర్క్ స్ట్రెజర్ స్ట్రెస్ ఆ తర్వాత కొంచెం ఈ జర్నీస్ ఇదంతా మనకు చాలా ఇబ్బందిగా ఉంటుందన్న.
హ్మ్. ఆహా. అంటే మీరు మనస్ఫూర్తిగా చెప్పగలుగుతున్నారు ఈ వ్యవసాయం చేస్తున్నందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
హ్యాపీగా మనస్ఫూర్తిగా హ్యాపీగా ఉన్నాను. అయితే విషయం ఏంటన్నా అన్న, కొంచెం రేటు ఏదైతే మనకు కొంచెం కన్వెంట్గా గవర్నమెంట్ చేస్తే మనకు దీని ద్వారా మనకు రైతుకు అనేది కొంతవరకు మంచి మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది అనుకుంటున్నాను.
ఉమ్. చాలా మేలు జరుగుతుంది, మేలు జరుగుతుంది అంటున్నారు. ఆహా. అంటే ఇప్పటి వరకు ఇంతకుముందు పోయిన సంవత్సరంలో మొక్కజొన్నకి రేట్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో అన్న ఇంకా two three years four years back అన్నా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడే ఉండేది మనకు.
ఆ. ఓకే.
ఆ రేటుకు తీసుకెళ్ళేవారు.
ఉమ్.
ఇంకా పెంచమంటే పెంచేవారు కాదు.
ఉమ్.
మాకు పైనుంచి అంతే పడుతుంది, మేము ఇంతవరకు తీసుకోగలమని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు మనకు.
ఉమ్.
అయితే మనకు గత సంవత్సరాల నుంచి అయితే eighteen hundred, nineteen hundred, two thousand, two thousand దాకా లాస్ట్ చేశారన్న మనకు.
ఆహా. ఇప్పుడు మీకు ఏమైనా గవర్నమెంట్ నుంచి ఏమైనా స్పెషల్ సహకారాలు ఏమైనా ఉన్నాయా మీకు లభిస్తున్నాయి ఈ పంట గురించి?
గవర్నమెంట్ నుంచి పంట గురించి అంటన్నా పంట నష్టపరిహారం అయితేనే దాంట్లో కొంతవరకు మనకు గవర్నమెంట్ కట్టిస్తుంది, నష్టపరిహారం వస్తుంది.
నష్టపరిహారం ఒకటే వస్తుంది. ఆ.
ఈ
ఏదైనా వర్షాల వల్ల గిర్షాల వల్ల ఇది నష్టపరిహారం కాకుండా ఇంకేమన్నా?
నష్టపరిహారం కాకుండా అంటే మనకు లైక్ ఇప్పుడు గవర్నమెంట్ ఏదన్నా మనకు ఆర్థిక సహాయం ఎలాగంటే పంట వేసే ముందు రైతన్నకు ఇలా గవర్నమెంట్ అమౌంట్ ఇస్తూ ఉన్నారు కదా ఇప్పుడు, విత్తనానికి అమౌంటు ఇట్లా రైతుకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇట్లా థౌజండ్ ఇట్లా కేటాయించారు.
ఉమ్.
ఆ అమౌంట్ వేస్తే పర్లేదన్న.
ఉమ్.
కొంతమందికి ఏంటంటే అమౌంట్ పడవు, పెండింగ్లో ఉంటాయి.
ఉమ్.
కొంతమంది పడ్డ రైతులకు అది కొంచెం ఊరటగా ఉంటుంది.
ఆహా.
వాళ్ళు తర్వాత స్టేజ్కి అంటే నాటుకొని ఆ తర్వాత మందులు తెచ్చుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంది.
ఇప్పుడు మీకు ఈ రైతు భరోసా కేంద్రం వల్ల ఏమన్నా మీకు కొంచెం యూస్ ఉందంటారా?
చాలా వరకు యూజ్ ఉందన్న. ఎందుకంటే ఇంతకుముందు మనము విఆర్ఓల చుట్టూ సచివ అక్కడ అంతా విఆర్ఓలు ఎంఆర్ఓల చుట్టూ మనం తిరిగే వాళ్ళము.
ఉమ్.
ఇప్పుడు మనకేమైందంటే సచివాలయాలు వచ్చిన తర్వాత ఇక్కడికి వెళ్ళి మనం అప్లికేషన్ పెట్టుకుంటున్నాము. అవి వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ సబ్మిట్ చేయడం, ఇది కొంచెం వాళ్ళ ద్వారా మనకు జరుగుతుంది.
రైతులకు చాలా మేలు చేస్తున్నారు అంటారు దగ్గరకి.
రైతులకు చాలా వరకు మేలుగానే ఉందన్నది.
ఆహా. కర్మగాలి మళ్ళీ వర్షం పడిందంటే మళ్ళీ కిందికి వెళ్ళిపోతుంది.
మళ్ళీ కిందకి వెళ్తాం.
దగ్గర ఎంతెంత గ్యాప్ ఉంటుంది?
వీటికన్నా జాన జిట్టే, ఇదిగో జాన ఉంది.
ఆ.
కొంతమంది కొంతమంది జిట్టకు నాటుతారు.
అంటే అలా కొంచెం గ్యాప్ ఇవ్వడం వల్ల లాభాలు ఖచ్చితంగా ఉంటాయంటారా
ఖచ్చితంగా ఉంటాయన్న. దగ్గరికి నాటుకోవడం వల్ల ఏమవుతుంది అంటే అన్న, మొక్కకు మొక్కకు గాలి ఆడక కండి అనేది మనకు సరిగ్గా రాదు.
పెరిగిన తర్వాత?
పెరిగిన తర్వాత మనకు ఫామ్ అవుతుంది చక్కగా కండె.
ఓకే. ఆ.
ఇప్పుడు గ్యాప్ ఉందని అంటే అప్పుడు వాటికి ఎయిర్ ఫ్లోయింగ్, ఆ తర్వాత తీసుకున్న వాటర్, సన్లైట్, వీటి వల్ల ఏమవుతుందంటే మనకు కండె బాగా వస్తుంది, మనకు పొలం మీద ఎక్కువ దిగుబడి వస్తుంది.
మ్మ్.
నాటుకుంటాము.
అవును.
ఇది బోదెకు ఒక సైడ్ నాటుకుంటాం ఆ పొలంలో.
ఆహా.
అది అలా నాటుకోవడం వల్ల ఏమంటుందంటన్నా అది పూర్వం నుంచి ఇలా నాటుకుంటున్నాము ఈ విధంగా ఒకసార్లు.
అవును.
అయితే ఇది కొంచెం దిగుబడి ఎక్కువ వస్తుంది.
ది- మళ్ళీ అక్కడ ఎందుకు అట్లా నాటారు అక్కడ?
అక్కడ ఏంటంటే ఇప్పుడు ఆ భూమి అనేది కొంత కోతకు గురి అవుతుంది ఎక్కువ, కింది సైడ్ భూమి.
ఓకే, కింది సైడ్ భూమి ఇది అంతా. అవును.
అప్పుడు నీళ్ళ కోతకు గురి అవడం వల్ల అప్పుడు రెండు బోధలు అది నిలబడలేదు.
రైట్ రైట్.
ఇది ఏంటంటే ఇది ఇది గట్టి నేల.
భూమి సారం సారవంతంగా ఉండాలి. అవును.
ఇక్కడ నువ్వు రెండు పెట్టినా కానీ మనకు ఇక్కడ అందిస్తుంది పొలం మనకు బాగా.
ఓకే. మీ పంటని దళారులు ము- ముందే సీడ్స్ ఇచ్చేటప్పుడే వాళ్ళే మీకు సీడ్స్ ఇచ్చి పంట పండిన తర్వాత వాళ్ళే కొనుక్కుంటారు అనమాట.
వాళ్ళే కొనుక్కుంటారన్న. అంటే
అంటే మీరు మార్కెట్ వెళ్ళి అక్కడ ధర కడ అమ్మాల్సిన అవసరం లేదు.
అమ్మాల్సిన అట్లా లేదు.
ఉమ్,
ఇంతకుముందు గవర్నమెంట్ చెప్పేది మేమే కొనుక్కుంటాము, ఇట్లా మీరు విత్తనాలు తెచ్చుకోండి వేసుకోండి మేము కొనుక్కుంటాం అన్నది.
ఉమ్,
కానీ ఇక్కడికి వచ్చేసరికి ఆ ఇంప్లిమెంటేషన్ అనేది రైతుల దగ్గర నుంచి జరగటం లేదన్న.
ఉమ్, ఉమ్,
ఈ మనకు స్టార్టింగ్ స్టేజ్ అప్పుడు మనం అంటే మొక్క విత్త నాటేటప్పుడు మనకు కొంత అమౌంట్ అవసరం ఉంటుంది, గింజలు అవసరం ఉంటుంది.
ఉమ్, అవును.
వీటికనేది మన దగ్గర ఫండ్ అనేది ఉండదు.
ఉమ్,
అప్పుడు ఏమైంది అంటే దళారీ కొంత మనకు ఇవ్వడం వల్ల అప్పుడు రైతు ఏం చేస్తారంటే అటువైపు మొగ్గు చూపుకుంటూ దీన్ని వేసేస్తాడు.
ఉమ్,
ఆ తర్వాత రైతు దగ్గర నుంచి ఇంకా వాళ్ళే వచ్చేసి ఒక రేటుకు అని చెప్పేసి వాళ్ళు కొనుక్కుంటారు.
ఉమ్. మీకు స్- ఆ విత్తనాలు పంపించేయక ముందే మీకు రేటు ఇది పలానా రేటు కొంటామని ముందు చెప్తారా వాళ్ళు?
ముందు ఏం లేదన్న, అప్పటికప్పుడు ఆ మంత్లో ఏదైతే ఇవి ఫామ్స్ ఇవి ఎలా ఉన్నాయో రేటు ఉన్నాయో ఆ రేటు చెప్పేసి దానికాడి కొంత అమౌంట్ తగ్గించే మనకు ఆ దగ్గర కొనుక్కొని వెళ్తారు కొంటారు.
మన దగ్గర కొంటారు. అంటే అప్పుడు మీకు వచ్చే లాభం ఇక్కడ ఇక్కడ నాకేం కనప కనపట్లేదు.
మనకి ఇక్కడ లేదన్న. అంటే ఇక్కడ
పండించినందుకు ఇంత ఇన్ని రోజులు ప- పంట కష్టం చేసి మీరు పండించినందుకు మీకేం లాభం వస్తున్నట్టు నాకు కనపట్లేదు.
లేదన్న. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటన్నా, పండించేది మనము, కానీ మధ్యలో దళారులు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇక్కడ రూపాయి కొనుక్కొని అక్కడికి వెళ్ళి రెండు రూపాయలకు మూడు రూపాయలకు అలా అమ్ముకోవడం ద్వారా వాళ్ళు లాభం పొందుతున్నారు, వాళ్ళు లబ్ధి పొందుతున్నారు.
ఉమ్, ఉమ్.
వాళ్ళు ఇండ్ల మీద ఇండ్లు, కార్లు, బంగ్లాలు వాళ్ళు వాళ్ళు కొనుక్కోగలుగుతున్నారు, వాళ్ళు ఇట్లా ఉంటున్నారు వెళ్తున్నారు.
<laughs> అవును.
కానీ రైతు ఎందుకు ఇక్కడే నిలబడిపోయాడు, ఇలాగే ఉన్నాడు అని అంటే ఇదే కారణం.
ఉమ్,
రైతు దగ్గర కొనేటప్పుడు వచ్చేసరికి మనకు అర్ధ రూపాయికి రూపాయి కొన్నట్టు ఉంటుంది. వాళ్ళు అమ్ముకునేసరికి రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు ఈ విధంగా అమ్ముకుంటారన్న.
ఉమ్.
అందుకు రైతు ఎప్పుడైనా కానీ ఇలాగే ఉంటున్నాడు. రైతు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇదే బతుకు, రైతు బ్రతుకు.
మీరు ప్రభుత్వం దగ్గరికి ప్రభుత్వం వద్దకి తీసుకువెళ్ళట్లేదు ఈ సమస్య గురించి?
సమస్య గురించి అన్న తీసుకే పట్టించుకుంటున్నారు, ప్రభుత్వము పట్టించుకుంటున్నారు.
ప్రభుత్వాలు ఏం పట్టించుకోవట్లేదా?
అయితే వీటికి పైనుంచి వాళ్ళకు ఇది లేదు ఇక్కడ. ఇవి పంట మీద మిరప అయితేనేమి ఈ పంటల మీద వాళ్ళకు వ్యవసాయాలు agriculture ఆఫీసర్స్ ఉన్నారు, వస్తారు.
ఉమ్,
వాళ్ళు ఏదన్నా ఇబ్బంది జరిగినప్పుడు లేదన్నా ఏదన్నా సబ్సిడీస్ ఉన్నప్పుడు వచ్చి మా వద్దకు వచ్చి చెప్తారు, పలాని ట్రాక్టర్లు సబ్సిడీలో ఉన్నాయి, పలాని మిషనరీస్ ఉన్నాయి మనకు సబ్సిడీలో, పలాని మందు ట్యాంకీలు స్పేర్లు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్హు, ఉమ్, ఉమ్,
మందు ట్యాంకీ ఇప్పుడు ట్వంటీ థౌజండ్ పడితే మనకు టెన్ థౌజండ్ సబ్సిడీ అట్లా ఇస్తామన్నారు, లేదా ఎయిట్ థౌసండ్ ఇట్లా అమౌంట్ తగ్గుతుంది, కేటగిరీని బట్టి అమౌంట్ తగ్గుతుంది.
ఉమ్హు, ఉమ్, ఉమ్, ఉమ్హు.
అట్లా సబ్సిడీ ఉన్నాయి. ఈ ఫీల్డ్లోకి వచ్చేసరికన్నా ఏ ఆఫీసర్ రాడు, ఫీల్డ్ ఫీల్డ్లోకి వచ్చేసరికి రాడు రాడు.
రారంటారా? ఉమ్,
కానీ కొంతమందే వస్తారు. కానీ వచ్చిన వాళ్ళు ఏంటంటే ఆ విధంగా చూసేది సరే చేస్తామని చెప్పి వెళ్తారు. కానీ అది మన దగ్గరకు వచ్చేసరికి అది అంత ఇంప్లిమెంటేషన్ కాదు.
ఓకే. అంటే మీరు అంటే సంతృప్తిగా ఉన్నారా? అసంతృప్తిగా ఉన్నారా మొత్తం మీద? మీరు చేసే వ్యవసాయం మీద, మీ ఆధారం, మీ బతుకు తెరువు మీద?
నాకు ఇప్పటికైతే అన్న ప్రశాంతంగానే ఉంది, సంతృప్తిగానే ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఈ ఇక్కడ ఉండి ఇలా చేసుకోవడం వల్ల
అంటే మీకు మీ ఇంత ఇంత కష్టపడి అక్కడిక్కడ అప్పులు తెచ్చి పంట వేసి పంట అమ్ముకుంటున్నారు కదా! మీ అయినా మీకు రా- లాభం రావట్లేదు. అయినా ఇన్ని సంవత్సరాల నుంచి మేము వ్యవసాయం చేస్తున్నారు కదా
లా లాభం రాకపోయినా ఈ సంవత్సరం కాకపోతే ఇంకో సంవత్సరం వస్తుందేమో ఇంకా ఆశతోటి చేస్తున్నాను తప్ప ఈ సంవత్సరం తీర్చిన తెచ్చిన అప్పును గత సంవత్సరం వచ్చే సంవత్సరంలో వాళ్ళకి తీర్చేసి మళ్ళీ అప్పుడు మళ్ళీ మనము ఈ విధంగానే రొ రొటేట్ అవుతుంది తప్ప మనకంటూ సంపాదించుకునే కూడబెట్టుకున్నది అంత ఎక్కువ ఏం లేదు.
అనే ఆశతో. హ్మ్. హ్మ్. పంట రొటేట్ అవ్వాలి. మీరు సంపాదించుకొని కూడబెట్టుకున్నది ఏం లేదంటారు. ఓకే.
అక్కడికి వచ్చిన అమౌంటు కుటుంబానికి, తినడానికి, ఆర్థిక పరిస్థితులకు వీటికే సరిపోతుంది మన అమౌంటు.
హ్మ్. హ్మ్. ఆహా!